హాయ్ అండి, చికెన్ రోల్స్ అండి. తయారీ విధానం అయితే చూద్దాం. చికెన్ అయితే చక్కగా నీట్గా కడుక్కోవాలండి. కడుక్కొని ఒక గిన్నెలో వేసుకుని బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్టు, కాస్త పసుపు వేసి బాయిల్ చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లో పెడితే స్టవ్ చక్కగా బాయిల్ అవుతూ ఉంటుంది అనమాట. ఈలోపు మనం పిండి ప్రిపేర్ చేసుకుందాం. మైదా అండి, మనకి ఎంత కావాలో అంత సరిపడా తీసుకుంటే సరిపోయిద్ది అనమాట. దాంట్లో కొంచెం సాల్ట్ సరిపడా, కాస్త ఆయిల్ తీసుకుని బాగా కలుపుకోవాలి పిండిని. అలా కలుపుకోవడం వల్ల ఉండలు కట్టుకోకుండా ఉండిద్ది. సరిపడా వాటర్ పోసుకుని కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవడం వల్ల జోరైపోద్ది అనమాట పిండి. సరిపడా కలుపుకుని చక్కగా బాగా కలుపుకోవాలి. ఉండలాగా వచ్చేటట్టు కలుపుకొని ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసేయాలి మెత్తగా. ఈలోపు పక్కన పెడితే మెత్తగా. ఈలోపు చికెన్ అయితే బాయిల్ అయిపోయిందండి. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వాటర్ వంచేసుకుని ఇలా చికెన్ని పీసులు పీసులుగా చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ రిస్క్ అనుకోకుండా కొంచెం ఓర్పుగా చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇలా తీసేసుకుని మొత్తం చికెన్ని చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. సరిపడా కారం, సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ, చెక్క, లొంగాయ, ధనియాలు అన్నీ వేసి మిక్సీ పట్టానండి నేను. మిక్సీ పట్టిన పేస్ట్, అల్లం పేస్ట్ అనమాట. మనకి సరిపడా వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసి మిక్సీ పట్టాలండి. మళ్ళీ మిక్సీ పడతాం ఏంటి అనుకోకుండా మిక్సీ పట్టండి. నేను ఇలా ఎప్పుడు చేసి పెడతాను అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మిక్సీ పట్టింది ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ప్లేట్లో వేసుకుని కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. పొయ్యి మీద కొంచెం ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో ఇది వేసేసి ఫ్రై చేసుకోవాలండి లైట్గా. ఎందుకంటే మనం అల్లం పేస్ట్ వేసాంగా, పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఇలా ఫ్రై చేసుకున్నది మళ్ళీ వేరే ప్లేట్లో తీసుకోవాలి.
ఇదంతా ఒక ప్లేట్లో తీసుకున్నాక చపాతీలాగా బారుగా చేసుకోవాలండి. రోల్స్కి మనం రోల్స్ కాకుండా గుండ్రపుగా కూడా చేసుకోవచ్చు. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేస్తున్నాను. ఆయిల్ మధ్యలో విడిపోకుండా వాటర్ని తడిపితే ఇలా మడిపేసి పెట్టేసేయాలండి. రోల్స్ లాగా చేసుకోవాలి. ఇలా లోపలిది బయటికి రాకుండా ఆయిల్లో వేయగానే అలా నేను ఉండలన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను బారుగా షేప్లా. ఇలా వేడెక్కినాక ఆయిల్ ఆయిల్లో అయితే ఇవి ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ రోల్స్ రోల్స్ లాగా నేను చేశాను అనమాట. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల లోపలికి కూడా వెళ్ళి బాగా చక్కగా బాగుంటాయండి. రోల్స్ అన్నీ నేను ఇలా చక్కగా బాగా కాగే చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయండి. బాగా కలర్ వచ్చినాయి అనమాట. ఇలా ఒక దాంట్లో పెట్టుకుని టమాటా సాస్ వేసుకుని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా అసలు ఎంతో టేస్టీగా చాలా బాగున్నాయి అనమాట. లోపల అంతా ఉడికిపోయింది, ఎంతో టేస్టీగా చాలా బాగుందండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్.